మేష రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ఈరోజు మీ భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. ఒప్పందాలు, ప్రేమలో స్పష్టత అవసరం. ఒంటరివారికి కొత్త పరిచయాలు వచ్చే అవకాశముంది. ఆరోగ్యం. ఒత్తిడిని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. తగినంత విశ్రాంతి తీసుకోండి. తల నొప్పులు, ఒత్తిడి సంబంధిత సమస్యలు రావొచ్చు. వృత్తి. పనిలో సమయ పాలన ముఖ్యం. సీనియర్ల నుంచి సహాయం అందుతుంది. అనుకోని ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది, అయితే సహనం పాటించండి. ఆర్థికం. ఖర్చులు అధికంగా ఉండొచ్చు. పెట్టుబడులు సురక్షితంగా పెట్టడం మంచిది. అప్పులు చేయకూడదు. అదృష్ట రంగు నీలం. నీలం రంగు వస్త్రాలు ధరించడం మేలు కలిగిస్తుంది. వృషభ రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. భాగస్వామితో సంబంధాలు మెరుగుపడతాయి. చిన్న చిన్న అభిప్రాయ భేదాలను దూరం చేసుకుంటే ఆనందకరమైన రోజుగా మారుతుంది. ఒంటరివారికి కొత్త ప్రేమ అవకాశాలు రావొచ్చు. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ రోజు మంచి స్థితిలో ఉంటారు. అయితే అజాగ్రత్త వహిస్తే జలుబు, అలసట సమస్యలు రావొచ్చు. వృత్తి. మీ పనితీరు మెరుగ్గా ఉంటుంది. సహోద్యోగుల సహకారం లభిస్తుంది. కొత్త బాధ్యతలు తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఆర్థికం. స్థిరమైన ఆదాయం ఉంటుంది. కానీ ఆకస్మిక ఖర్చులు రావొచ్చు. పొదుపు అలవాటు చేసుకోవడం మంచిది. అదృష్ట రంగు తెలుపు. తెలుపు రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదంగా ఉంటుంది. మిథున రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. భాగస్వామితో సంతోషకరమైన సమయం గడుపుతారు. ఒంటరివారికి కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. మాటతీత వల్ల చిన్న సమస్యలు రావొచ్చు, జాగ్రత్త. ఆరోగ్యం. ఆరోగ్యంగా ఉండాలంటే తగినంత విశ్రాంతి అవసరం. ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం లేదా యోగాసనాలు చేయండి. వృత్తి. పనిలో నూతన అవకాశాలు ఎదురుకావచ్చు. సహోద్యోగులతో సౌహార్దంగా వ్యవహరించాలి. కొన్ని నిర్ణయాలు తీసుకునే ముందు ఆలోచించడం మంచిది. ఆర్థికం. ఖర్చులు నియంత్రణలో ఉంచాలి. కొన్ని అనుకోని ఖర్చులు రావొచ్చు. పెట్టుబడులకు అనుకూలమైన సమయం కాదు. అదృష్ట రంగు పసుపు. పసుపు రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదంగా ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమలో విశ్వాసం పెంచుకునే అవసరం ఉంటుంది. చిన్న విషయాల్లో దూరం ఏర్పడే అవకాశం ఉన్నప్పటికీ సరైన కమ్యూనికేషన్తో సమస్యలు నివారించొచ్చు. ఒంటరివారికి కొత్త పరిచయాలు రావొచ్చు. ఆరోగ్యం. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి ధ్యానం లేదా వాకింగ్ చేయడం మంచిది. జలుబు, తలనొప్పి సమస్యలు రావొచ్చు, జాగ్రత్త. వృత్తి. పనిలో నూతన బాధ్యతలు రావొచ్చు. సహోద్యోగులు, ఉన్నతాధికారులతో మంచి అనుసంధానం అవసరం.
శ్రమ ఎక్కువైనా ఫలితం సాధ్యమే. ఆర్థికం. ఆదాయం సాధారణంగా ఉంటుంది. ఖర్చులను జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. పెట్టుబడులు, కొనుగోళ్ల విషయంలో తొందరపడకండి. అదృష్ట రంగు వెండినివ్వడి. వెండినివ్వడి రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదంగా ఉంటుంది. సింహరాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావొచ్చు, కానీ అవి త్వరగా పరిష్కరించబడతాయి. ఒంటరివారికి కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశముంది. ఆరోగ్యం. ఒత్తిడి తగ్గించుకోవడానికి విశ్రాంతి అవసరం. తగినంత నిద్ర తీసుకోవాలి. జీర్ణ సంబంధిత సమస్యలు కలగకూడదంటే ఆహారపరంగా జాగ్రత్త వహించండి. వృత్తి. పనిలో నూతన అవకాశాలు రావొచ్చు. మీ ప్రతిభను నిరూపించుకునే అవకాశం ఉంటుంది. ధైర్యంగా ముందుకెళ్లండి, విజయమే మీది. ఆర్థికం. ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులను నియంత్రించాలి. పెట్టుబడుల విషయంలో తొందరపడకండి. అదృష్ట రంగు బంగారు రంగు. బంగారు రంగు లేదా పసుపు రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదంగా ఉంటుంది. కన్యా రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ విషయాల్లో నమ్మకాన్ని పెంచుకోవాలి. చిన్న చిన్న అపోహలు కలిగే అవకాశం ఉన్నందున సంయమనం పాటించాలి. ఒంటరివారికి కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశముంది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా సాధారణ స్థితి ఉంటేనూ ఒత్తిడి వల్ల అలసటకు గురికావచ్చు. సమయానికి భోజనం చేయడం, తగినంత నిద్ర తీసుకోవడం అవసరం. వృత్తి. పనిలో కొత్త బాధ్యతలు రావొచ్చు. సహోద్యోగులతో మంచి సంబంధాలు కాపాడుకోవాలి. మీ కృషి గమనించబడుతుంది, కాబట్టి క్రమశిక్షణతో పనిచేయండి. ఆర్థికం. ఖర్చులను నియంత్రించాలి. పొదుపు వైపు దృష్టి పెట్టడం మంచిది. పెట్టుబడుల విషయంలో తొందరపడకండి. అదృష్ట రంగు ఆకుపచ్చ. ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదంగా ఉంటుంది. తులా రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ సంబంధాల్లో నమ్మకం, సహనం అవసరం. చిన్న చిన్న విషయాలపై వివాదాలు రావొచ్చు, వాటిని శాంతిగా పరిష్కరించండి. ఒంటరివారికి కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు కనిపించవచ్చు. మానసిక ఒత్తిడి పెరగకుండా శారీరక వ్యాయామం చేయండి. సరైన డైట్ పాటించడం మంచిది. వృత్తి. ఉద్యోగస్తులకు పనిలో ఒత్తిడి ఎక్కువగా ఉండొచ్చు, కానీ మీ కృషి గుర్తింపు పొందుతుంది. వ్యాపారస్తులకు కొత్త అవకాశాలు లభించే అవకాశం ఉంది. ఆర్థికం. ఖర్చులను నియంత్రించాలి. కొత్త పెట్టుబడులు ఆలోచించి వేయండి. ఆకస్మిక ఖర్చులు రావొచ్చు. అదృష్ట రంగు గులాబీ. గులాబీ రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమ సంబంధాల్లో మధురత పెరుగుతుంది. అయితే చిన్న విషయాలపై ఒత్తిడి చేసుకోవద్దు. ఒంటరివారికి ఆకర్షణీయమైన పరిచయాలు ఏర్పడే అవకాశముంది. ఆరోగ్యం. ఆరోగ్యం సాధారణంగా స్థిరంగా ఉంటుంది, కానీ ఒత్తిడి వల్ల అలసటగా అనిపించవచ్చు.
తగినంత విశ్రాంతి తీసుకోవడం మంచిది. వృత్తి, పని ఒత్తిడి ఎక్కువగా ఉండొచ్చు, కానీ క్రమశిక్షణతో వ్యవహరిస్తే విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. సహోద్యోగులతో సమన్వయం అవసరం. ఆర్థికం, ఖర్చులు పెరగొచ్చు. పెట్టుబడుల విషయంలో తొందరపడకండి. పొదుపు అలవాటు చేసుకోవడం మంచిది. అదృష్ట రంగు ఎరుపు. ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదంగా ఉంటుంది. ధనుస్సు రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ, ప్రేమ విషయాల్లో అనుకూలమైన రోజు. సంబంధాలలో మధురత పెరుగుతుంది. ఒంటరివారికి కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. ఆరోగ్యం, ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటారు, కానీ ఆహార నియమాలు పాటించాలి. జీర్ణ సంబంధిత సమస్యలు రావొచ్చు, జాగ్రత్త. వృత్తి, పనిలో ఉత్తమ ఫలితాలు సాధించగలుగుతారు. మీ కృషికి గుర్తింపు లభించవచ్చు. కొత్త అవకాశాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆర్థికం, ఆదాయం సాధారణంగా ఉంటుంది. పెట్టుబడుల విషయంలో సావధానంగా ఉండాలి. ఆకస్మిక ఖర్చులను నియంత్రించండి. అదృష్ట రంగు నారింజ. నారింజ రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదంగా ఉంటుంది. మకర రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ, ప్రేమ విషయాల్లో సంయమనం అవసరం. చిన్న చిన్న విభేదాలు రావొచ్చు, వాటిని శాంతంగా పరిష్కరించండి. ఒంటరివారికి కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. ఆరోగ్యం, ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటారు, కానీ పని ఒత్తిడిని తగ్గించుకోవాలి. తగినంత విశ్రాంతి తీసుకోవడం మంచిది. వృత్తి, పనిలో కొత్త అవకాశాలు ఎదురుకావచ్చు. సహోద్యోగులతో మంచి సంబంధాలు కాపాడుకోవాలి. నిర్ణయాలు తీసుకునే ముందు పూర్తిగా ఆలోచించండి. ఆర్థికం, ఖర్చులను నియంత్రించాలి. పొదుపు అలవాటు చేసుకోవడం మంచిది. పెట్టుబడుల విషయంలో తొందరపడకండి. అదృష్ట రంగు నీలం. నీలం రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదంగా ఉంటుంది. కుంభరాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ, ప్రేమ సంబంధాల్లో మంచి సమయం ఉంటుంది. మీ భావాలను ప్రక్కన పెట్టకుండా సహజంగా వ్యక్తపరిచే అవకాశం ఉంటుంది. ఒంటరివారికి సానుకూల పరిచయాలు రావొచ్చు. ఆరోగ్యం, ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటారు, కానీ ఒత్తిడి పెరగకుండానే పనిచేయండి. మీరు ఫిట్గా ఉండటానికి సరైన ఆహారం, వ్యాయామం చేయడం అవసరం. వృత్తి, కార్యక్షేత్రంలో మీరు చేస్తున్న కృషికి ఫలితం లభించవచ్చు. కొత్త బాధ్యతలు అందుకొంటారు. ప్రయత్నాన్ని మించిన ఫలితాలు రావొచ్చు. ఆర్థికం, ఆదాయం మరియు ఖర్చులు సమతుల్యం ఉంటుంది. పెట్టుబడులకు అనుకూల సమయం కాదు, కావున జాగ్రత్త వహించండి. అదృష్ట రంగు లావెండర్. లావెండర్ రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదంగా ఉంటుంది. మీన రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ, ప్రేమలో సానుకూల మార్పులు ఉండవచ్చు. మీ భావాలు వ్యక్తపరచడం, సంబంధాన్ని కొత్త స్థాయికి తీసుకెళ్లడం మంచి సమయం. ఒంటరివారికి ప్రేమలో అవకాశాలు లభించవచ్చు. ఆరోగ్యం, ఆరోగ్యపరంగా ఈ రోజు మంచి స్థితిలో ఉంటారు. కానీ చిన్న సన్నివేశాలలో ఒత్తిడి ఉండొచ్చు.
కావున ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొనండి. వృత్తి, పనిలో కొత్త అవకాశాలు వెలుగుచూసే అవకాశం ఉంది. మీ సహోద్యోగులతో అనుకూల సంబంధాలు ఏర్పడతాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. ఆర్థికం, ఖర్చులు సాధారణంగా ఉంటాయి, కానీ ఆదాయం కూడా మెరుగ్గా ఉంటుంది. కొంత భాగాన్ని పొదుపు చేయడం మంచిది. అదృష్ట రంగు ఆకుపచ్చ. ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదంగా ఉంటుంది.
Thanks for watching. If you enjoy, please subscribe, like, comment and share.